కాకినాడ ఆర్డీఓ కార్యాలయాన్ని ట్రైనీ కలెక్టర్ మనీషా శనివారం పరిశీలించారు. ముందుగా శిక్షణలో భాగంగా ఆర్డీఓ కార్యాలయంలో జరిగే పరిపాలనను ఆర్డీఓ శ్రీపాద మల్లిబాబును అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కార్యాలయంలో ఉన్న రికార్డ్ రూమును మనీషా పరిశీలించి రికార్డుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కార్యాలయ సిబ్బందిని ఆర్డీఓ మల్లిబాబు ట్రైనీ కలెక్టర్కు పరిచయం చేశారు. ఈ సందర్భంగా మల్లిబాబు మీడియాతో మాట్లాడుతూ, ఆర్డీఓ కార్యాలయంలో జరిగే కార్యకలాపాలను గురించి తెలుసుకునేందుకు ట్రైనీ కలెక్టర్ మనీషా వచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా కార్యాలయంలో కార్యకలాపాలను క్షుణ్ణంగా ఆమెకు తెలిపామని ఆయన చెప్పారు.
This one will go for our visit. Junior assistant will
Scan the petition.
So that one file will be created for that petition. Create new file. This
Is the subcommittee, subdivisional chairman for these committees. So రొటీన్గా జరుగుతుంది ల్యాండ్ మ్యాటర్స్ టోటల్గా. మ్యుటేషన్స్ రిజెక్టెడ్ కేసు, ఇది కూడా ఆర్ఓఆర్ కోర్టు కేసు ఉంటుంది. All land records, now land reforms, దాంట్లో కొంచెం ల్యాండ్ సీలింగ్ యాక్ట్ మీకు ఐడియా ఉంటుంది. Bhoodan lands ఇది one time started 1970 madam, Acharya Vinoba Bhave. Bhoodan lands, estate and Inam settlements, అసైన్మెంట్లు, లీజులు, ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్, మున్సిపాలిటీస్, గ్రామ. ఈరోజు ఆర్డీఓ కాకినాడ కార్యాలయంలో శిక్షణ పొందుతున్నటువంటి ఐఏఎస్ అధికారి కుమారి మనీషా, హర్యానా నుండి వారు సివిల్స్ సెలెక్ట్ అయ్యారు. అసిస్టెంట్ కలెక్టర్ కింద శిక్షణ పొందుతూ ఈ రోజున ఆర్డీఓ కార్యాలయపు పనితీరుని తెలుసుకోవటానికి, ప్రతి సెక్షన్ని పరిశీలించడానికి ఒక్కరోజు శిక్షణ నిమిత్తం మా కార్యాలయానికి రావటం జరిగింది. వారికి సిబ్బంది, మా ఆఫీస్ ఆర్డర్స్, మా ఆర్డీఓ కార్యాలయ పనితీరు మీద ఇక్కడ ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా ఈవినింగ్ దాకా ఇక్కడ ఆవిడ శిక్షణ పొంది రేపు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తారు.